నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం డేవిస్పేట గ్రామంలో ప్రకృతి వ్యవసాయం ప్రణాళికపై గ్రామసభ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా లెవెల్ 1 ఇన్ఛార్జ్ అనూష, ఎల్సీ ఆర్పీలు ప్రకృతి వ్యవసాయంపై రైతులు ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం అనూష మీడియాతో మాట్లాడుతూ ఖరీఫ్ యాక్షన్ ప్లాన్ ద్వారా ప్రతి సంవత్సరం గ్రామంలో గ్రామసభ నిర్వహిస్తున్నామని అన్నారు. ప్రకృతి వ్యవసాయ విధానంలో 20 సెంట్లు పొలంలో వివిధ రకాల పంటలను వేయించి ప్రతిరోజు దిగుబడి వచ్చేలాగా చూస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎల్సీ ఆర్పీలు పెంచలమ్మ, లక్ష్మి, సుమతి, మాధురి, కుమారి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు అనూష. ప్రకృతి వ్యవసాయ విభాగానికి సంబంధించి ఇందుకూరుపేట మండలం ఇవాళ దేవిస్పేట గ్రామానికి సంబంధించి గ్రామ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఖరీఫ్ యాక్షన్ ప్లాన్ అని ప్రతి సంవత్సరము ఆ గ్రామంలోని ఆ గ్రామ సంఘాన్ని ఎన్నుకొని ఆ గ్రామ సంఘంలోని రైతులు కానీ మహిళలు కానీ ఎవరైతే ఏ ఏ కేటగిరీల్లో ఉన్నారు అనేది ప్రతి సంవత్సరం ప్లాన్ చేసుకోవడం జరుగుతుందండి. ఆ ప్లాన్లోనే భాగంగా ఈరోజు గ్రామ సభ ఏర్పాటు చేసుకున్నాము. రైతులతో మా విధానాలు, పద్ధతులు అవన్నీ గురించి కూడా మాట్లాడాము. పిఎండిఎస్ అని ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ 29 రకాల విత్తనాలను పొలంలో చల్లుకొని 45 రోజుల తర్వాత దున్నుకుంటే వాటి ద్వారా చాలా లాభాలు ఉంటాయండి. నీటి తగ్గడమే కాకుండా భూమిలో మంచి భూసారం పెరుగుతుంది. వాటి ద్వారా చాలా లాభాలు ఉన్నాయి కాబట్టి పిఎండిఎస్ తర్వాత మోడల్స్ కూడా వేస్తున్నామండి. 365 గ్రీన్ కవర్గా ఉండడం వల్ల ప్రకృతి వ్యవసాయ విధానంలో ప్రతిరోజు పంటను ఇచ్చేలాగా, ప్రతిరోజు దిగుబడి వచ్చేలాగా ఏటీఎం మోడల్ అనేది ఉంటుందండి. ఎనీ టైం మనీ మోడల్ అనమాట. వీటిల్లో ఏంటంటే 20 సెంట్లకి మనము మోడల్స్ వేయిస్తాము. అన్ని రకాల కూరగాయలు కవర్ అవుతాయి. ఇది వేసిన 15వ రోజు నుంచి కూడా రైతుకి డబ్బులు అనేవి ఆదాయం వస్తాయి. అంతేకాకుండా ఈ కూరగాయలన్నీ కూడా మార్కెటింగ్ మేమే స్వయంగా చేస్తాము మా ప్రాజెక్ట్ ద్వారానే. అంతేకాకుండా మండలంలో ప్రతి సోమవారము మండల కార్యాలయంలోను, మండల సమాఖ్య ఆఫీస్లోను, అలాగే ప్రతి సోమవారం జరిగే గ్రీవెన్స్ డే కలెక్టర్ ఆఫీస్లోను కూడా మా స్టాల్ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
నైవేద్యం.
ప్రకృతి వ్యవసాయ బాట,
ప్రకృతి వ్యవసాయ బాట కావాలి రైతులకు ఆదాయాల మూట.
కావాలి రైతులకు ఆదాయాల మూట. ప్రకృతి వ్యవసాయం చేయండి,
ప్రకృతి వ్యవసాయం చేయండి,
భూమికి జీవం పోయండి,
భూమికి జీవం పోయండి,
కృత్రిమ ఎరువులు మానండి,
కృత్రిమ ఎరువులు మానండి,
సేంద్రియ ఎరువులు వాడండి.
సేంద్రియ ఎరువులు వాడండి.
ప్రకృతి తల్లికి నైవేద్యం.
పుడమి తల్లికి నైవేద్యం.
పిఎండిఎస్ విత్తనాలు
పిఎండిఎస్ విత్తనాలు దండిగా వేయి, పంటల దిగుబడి మెండుగా తీయి.
దండిగా వేయి, పంటల దిగుబడి మెండుగా తీయి. దేశీ రకాల వాడకం
దేశీయ రకాల వాడకం
మాయదారి రోగాలకు నిరోధకం.
మాయదారి రోగాలకు నిరోధకం.
తెగుళ్ల నియంత్రణ చిత్తశుద్ధి,
తెగుళ్ల నియంత్రణ చిత్తశుద్ధి,
బీజామృతంతో విత్తన శుద్ధి.
బీజామృతంతో విత్తన శుద్ధి.
ఘన.
Hi Nellore, please subscribe to N3 TV.
Viswasai educational society వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.